నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. సిగ్నల్ టీవీ శివారెడ్డి పైన కేసు నమోదవ్వడం జరిగింది. దానిని TUWJ అధ్యక్షులు దాన్ని ఖండించి ఆ కేసుని ఉపసంహరించుకోవాలన్నట్టుగా ఒక స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. దీనిపైన నేను ఎందుకు ఈరోజు మాట్లాడదలుచుకున్నా అంటే, గతంలో జరిగిన జర్నలిస్టుల పైన దాడుల్ని పక్కన పెట్టి ఓన్లీ రెడ్డి అగ్రవర్ణ కులాలకు మాత్రమే ఈరోజు TUWJ సంస్థ స్పందించడం జరిగింది. మరి ఆ వార్తని పూర్తి స్థాయిలో విశ్లేషించిన తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ వార్త చూసుకుంటే, జర్నలిస్టు శివారెడ్డిపై కేసును వెంటనే ఉపసంహరించుకోవాలి. ఇటీవల కాలంలో రాష్ట్రంలో మీడియాపై సంస్థలు జర్నలిస్టుపై కేసులు నమోదు చేయడం భావ ప్రకటన స్వేచ్ఛకు విరుద్ధమని తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అల్లం narayana, ఇతని పేరు కొంచెం గుర్తుపెట్టుకోండి, అల్లం narayana, ప్రధాన కార్యదర్శి ఆస్కాని మారుతి సాగర్ లు అభిప్రాయపడ్డారు. వార్తలు రాసే ప్రసారం చేసే జర్నలిస్టులపై ఉద్దేశపూర్వకంగా తప్పుడు కేసులు పెట్టించడం సరైంది కాదని, ప్రసారమైన వార్త పట్ల ఏమైనా సందేహాలు ఉన్నా తప్పుడు వార్తగా భావిస్తే ఖండించాలి తప్ప పోలీస్ కేసులు పెట్టడం ఎంత మాత్రం సమంజసం కాదని వారు పేర్కొన్నారు. ఈ మధ్య కాలంలో అనేక చోట్ల జర్నలిస్టులపై ఈ తరహా కేసులు నమోదవ్వడం పట్ల తెలంగాణ జర్నలిస్టు సమాజం ఆందోళన చెందుతుందని, తాజాగా సీనియర్ జర్నలిస్టు శివారెడ్డిపై ములుగు జిల్లాలో కేసు నమోదు కావడాన్ని UWJ తీవ్రంగా ఖండిస్తున్నది. సిగ్నల్ టీవీ జర్నలిస్ట్ శివారెడ్డిపై ములుగు జిల్లా పసరా పోలీస్ స్టేషన్లో నమోదైన కేసును ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని Telangana union of working journalist సంఘం, Telangana electronic media journalist union ఈ రాష్ట్ర అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు విష్ణువర్ధన్ రెడ్డి, ఏ రమణ కుమార్లు డిమాండ్ చేశారు. ఇక ముందు కూడా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ములుగు జిల్లా పస్రా పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లో సిగ్నల్ టీవీ జర్నలిస్ట్ అయిన శివారెడ్డి పైన కేసు అవ్వడం జరిగింది. దీనిని వారు ఖండించారు. ఆ కేసుని ఉపసంహరించుకోవాలి అని వారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరెవరు ఇచ్చారంటే అల్లం narayana, ఆస్కాని మారుతి సాగర్లు వారైతే ఈ విధంగా కేసుని ఉపసంహరించారని ఒక చిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి శివారెడ్డి పైన ఖాళీ ఒక కేసు అయితే మీరు స్పందించారు. అదేవిధంగా రాష్ట్రంలో పలు జర్నలిస్టులు ఉన్నారు. ఎవరైతే న్యూస్ లైన్ శంకరే కానీ, చిలుక ప్రవీణే కానీ, YRTV Ranjith కానీ, వీరిపైన నానా రకాలుగా అరాచకాలు కానీ, వీరిని చంపడానికి అటెంప్ట్ మర్డర్ కానీ ఇలాంటి చాలా చేయడం జరిగింది. మరి ఈ యొక్క TUWJ సంస్థకు ఇది అవపడలేదా? ఆ TUWJ సంస్థకు అధ్యక్షులైన అల్లం narayana, ఆస్కాని మారుతి సాగర్కి ఇవి కళ్ళకు అవపడలేదా? మరి వారిపైన దాడి చేసి ఆ వీడియో ఫుటేజ్లు, సాక్ష్యాలు, పేపర్ కటింగ్స్లు, అదేవిధంగా ఆడియో కాల్ అవన్నీ ప్రతిదీ వాళ్ళ దగ్గర రికార్డుతో సహా వారు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వంలో ఎవరైనా దీనిపైన స్పందిస్తారా అని పలుమార్లు వారు పిఎస్కి సంప్రదించినా కూడా వారు స్పందించకపోవడము, బ్రతకడానికి ఆస్కారం లేకుండా మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అనుచరులే journalistshankar కొడంగల్కి వెళ్తే అక్కడి నుంచి వాళ్ళ అనుచరులు కార్లలో తరుముకుంటా 190 190 స్పీడ్ల వాళ్ళని తరుముకుంటా వచ్చి చంపడానికి ప్రయత్నాలు చేస్తే ప్రాణాపాయంతో అక్కడ దగ్గరలో ఉన్న కోస్గి పోలీస్ స్టేషన్లో వారు వెళ్ళడం జరిగింది. వారిపైన అన్ని అన్యాయాలు. అదేవిధంగా నేను చెప్తున్నా, ఇప్పుడు మనం న్యూస్ లైన్ శంకర్ పైన చూసుకుంటే దగ్గర దగ్గర శంకర్ పైన 14 కేసులు నమోదవ్వడం జరిగింది. 14 కేసులు నమోదైనప్పటికీ ఇక్కడ మనకు అవపడుతున్న అల్లం narayana, ఆస్కాని మారుతి సాగర్ మన తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ సంస్థల అధ్యక్షులకు అది అవపడలేదు. Telangana electronic media journalist union వాళ్ళకు కూడా విష్ణువర్ధన్ రెడ్డికి, ఏ రమణ కుమార్లకు ఇది అవపడలేదు. ఎన్ని కేసులుగా? దగ్గర దగ్గర 14 కేసులు. ఎన్ని అటెంప్ట్ మర్డర్లు అయినాయంటే శంకర్ మీద దగ్గర దగ్గర 3 అటెంప్ట్ మర్డర్ అవడానికి ప్రయత్నం అయితే చేశారు. ఒకసారి కొడంగల్ ఇష్యూ పైన మాట్లాడినందుకు శంకర్ని స్టూడియో దగ్గర మరీ చూసి ఒక 15 మంది దాకా అతన్ని చంపడానికే ప్రయత్నం చేశారు. ఆ రోజు ప్రయత్నం చేసినప్పటికీ దీనిపైన ఈ TUWJ స్పందించిందా మిత్రులారా అంటే దీనిపైన స్పందించలేని పరిస్థితి. వీళ్ళు కళ్ళు దొబ్బిందా లేకుంటే వీళ్ళు అంధాకారంలోకి పడిపోయారా? మరి అన్ని విజువల్స్ తెలంగాణ రాష్ట్రం కాదు భారతదేశం మొత్తలా ఈ శంకర్ పైన జరిగిన అటాక్ మీద కానీ దాడుల పైన కానీ అతని పైన చేసిన పెట్టిన కేసులన్నింటినీ తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశం మొత్తానికి తెలుసు. మాకు ప్రాణాపాయం ఉంది ఈ రేవంత్ రెడ్డి అనుచరులతోటి. రేవంత్ రెడ్డి ప్రధానంగా మమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉన్నాడు, ప్రశ్నించే గొంతుకలను నొక్కుతా ఉన్నాడు, ప్రశ్నించే గొంతుకలను చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడని ఇక్కడి నుంచి తెలంగాణను విడిచి తెలంగాణలో న్యాయం జరగకుంటే, ఇలాంటి సంస్థలున్నా కూడా పట్టించుకోకుంటే ఎక్కడికి వెళ్ళారయ్యా అంటే ఢిల్లీ దగ్గరికి వెళ్ళి, ఢిల్లీ కాడికి వెళ్ళి రాహుల్ గాంధీతో వారి గోడును విలపించుకుందామని వెళ్తే ఆ రాహుల్ గాంధీ కూడా అక్కడ అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి, అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి. మరి అప్పుడు వాళ్ళంతా వేరే లెవెల్లో వాళ్ళు అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తూ ఉంటే మరి ఈ అల్లం narayanaకి, ఆస్కాని మారుతికి, లేకుంటే విష్ణువర్ధన్ రెడ్డికి, ఏ రమణ కుమార్కి, ఈ ఎండీలకు, ఈ సంఘం అధ్యక్షులకు వీళ్ళ కంట్లకి ఇది అవుపడలేదా? అవి ఇది అవుపడలేదు అంటే ఇక్కడ సరే మీరు శివారెడ్డి పైన ఏదైతే కేసు పెట్టారో దాన్ని ఉపసంహరించుకోవడం అనే దాన్ని నేను స్వాగతిస్తా, నేను దానికి వ్యతిరేకిని కాదు. అంటే ఇక్కడ ఏంటంటే శివారెడ్డి అంటే ఈ పేరు కొసల రెడ్డి అని ఉన్న దానిపైన వీరు సానుభూతి చూపుతా ఉన్నారా అంటే ఇది TUWJ చేసే Telangana union working journalist for Reddys అని పెట్టుకోవాలి.
Telangana Union Working Journalist for Reddys అని పెట్టుకోవాలి. అంతేగాని తెలంగాణలో ఉన్న జర్నలిస్టుల కోసం ఇదొక సంస్థ ఉంది, ఇదొక సంఘం ఉంది, దానికి అధ్యక్షులుగా అల్లం narayana ఉన్నాడు అంటే మీరు అగ్రవర్ణ కులాలకు మాత్రమే మీరు సపోర్ట్ చేస్తారు. ఏదైతే రెడ్డి అని ఉన్నదో ఆ రెడ్డిల కోసం మీరు ప్రాణాలు తెగించి జస్ట్ ఒక్క కేసు అయినందుకు, ఆ శివారెడ్డి పైన ఒక్క కేసు అయినందుకు దీని ఇప్పుడు స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు, అవసరమైతే పేపర్లో, అవసరమైతే మీడియాలో కూడా ప్రచారాలు చేసే ప్రసంగాలు పెడతారు మనోళ్ళు. కానీ శంకర్ పైన ఇన్ని దాడులు జరిగినా, ఇన్ని కేసులైనా స్టిల్ ఇప్పటికీ శంకర్ పైన 4 కేసులు నడుస్తూ ఉన్నాయి. 4 కేసులు నడుస్తూ ఉంటే ఇతను స్టేషన్ బెయిల్ తీసుకొని, మరి స్టేషన్ బెయిల్ తీసుకొని తెలంగాణను దోచుకొని తింటున్న దుండగుల పైన పోరాటం చేస్తూనే ఉన్నాడు. మరి వీళ్ళ కళ్ళకి ఇదే అవుపడలేదా? ఏవైతే TUWJ సంస్థలకు కానీ లేకుంటే TEMJU సంస్థలకు కానీ ఈ కండ్లకు, ఈ సంఘాలకు వీళ్ళకు అవుపడడం లేదా? ఒక గౌడ బిడ్డ అయినప్పటికీ ఒక శంకర్ అనే గౌడ బిడ్డకి, అంటే గౌడ్స్ అని చిన్న చూపు కాబట్టి గౌడ్స్ని ఏం చేసినా కూడా ఎవరేం చేసుకున్నా అవసరం లేదని ఇప్పుడు శంకర్ పైన అతను గౌడ బిడ్డ అయినప్పటికీ అతన్ని అయినా ఇటువంటి అతన్ని చూడకపోవడం ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సిగ్గుచేటు అయినప్పటికీ ఏదైతే ఈ తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం అధ్యక్షులకు ఈరోజు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారంటే ఇటు ఆ శంకర్ పైన దాడి జరిగినా కూడా శంకర్ని కూడా పట్టించుకోలేని పరిస్థితి. అదే మన chilukapraveen U news, chilukapraveen కూడా అతని పైన పలుమార్లు 2 సార్లు దాడి జరిగింది. అతని పైన 2 సార్లు దాడి జరిగింది. అతను కూడా ప్రాణభయంతో అక్కడ తప్పించుకొని దగ్గరలో ఉన్న పోలీసులను సంప్రదించినా కూడా ఆ పోలీసులు కూడా ఇప్పటిదాకా దాని కేసును కూడా దర్యాప్తు చేపట్టని పరిస్థితి. ఈరోజు ఈ chilukapraveen మీద కూడా దాడి జరిగినా కూడా ఈ ఏవైతే వర్కింగ్ జర్నలిస్ట్ సంస్థలు ఉన్నాయో అంటే వీళ్లకు అవపడతలేదు. సరే, ఇది పోని మన లాస్ట్కు yrtvranjith, ఇప్పుడు YRTV రంజిత్ని దగ్గర దగ్గర 7 రోజులు పోలీసులు రిమాండ్కి తీసుకెళ్ళిపోయారు అతన్ని. మరి ఈ TUWJ సంస్థ ఆ రోజు ఎందుకు స్పందించలేదు? ఎవరైతే ఈ జర్నలిజం వారు ఉన్నారో తెలంగాణ వాదం కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణలో దోపిడి దొంగలు దోచుకుంటా ఉంటుంటే దీనిపైన మీరు స్పందించకపోవడం ఈరోజు సిగ్గుచేటు. నేను ఏమని చెప్తున్నానంటే, అల్లం narayana, ఆస్కాని మారుతి సాగర్లకు నేనేం చెప్తున్నా అంటే, మీరు తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ అని తీసేయండి, మొదలు అవన్నీ తీసేయండి. తీసేసి తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిజం సంస్థను తీసేసి Telangana union working journalist for ఏమని పెట్టుకోవాలి? రెడ్డిస్ అని పెట్టుకోవాలి, రెడ్డి సంస్థలను పెట్టుకోవాలి. ఆ రెడ్డి సంస్థలకు మీరు అధ్యక్ష వహించాలి. ఈరోజు మీరు సోగాళ్ళ మీడియాలకు, సోగాళ్ళ జర్నలిస్టులకు ఎవరైతే దుష్ప్రచారాలు చేసుకుంటూ తెలంగాణకు దాడులు జరిగినా కూడా ఈరోజు వారి గురించి వారు గొప్పలు చెప్పుకోకుండా, వారి గురించి ఈరోజు తెలంగాణ ప్రజల కోసం కొట్లాడుకుంటూ ముందుకు సాగిపోతున్న journalistshankar పైన కానీ, chilukapraveen పైన కానీ, yrtvranjith పైన కానీ ఇన్ని దాడులు జరిగినా ఈ యొక్క సంస్థలకు కండ్లకు అవపడదు. ఏదైతే పేరు వెనక రెడ్డి అనే ఒక తోక ఉండేసరికి వారికి మాత్రం ఈ సంస్థలు ఈరోజు బయటికి వచ్చి ఈ విధంగా మీరు కేసులు పెట్టేదాన్ని మేము ఉపసంహరించుకోవాలని ఈ యొక్క సంస్థ తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిస్టు రెడ్డి సంస్థ అయినా దానికి చీఫ్లైనా వీళ్ళు వీళ్ళు అనుకుంటా మీరు ఆ యొక్క స్టేట్మెంట్ రిలీజ్ చేస్తారు. మరి ఇది ఎంతవరకు కరెక్టు అంటే మిగతా వారు జర్నలిస్టులు గారా? మిగతా వారు తెలంగాణ కోసం పోరాడతలేరా? తెలంగాణ ప్రజల పక్షాన ఉండి పోరాడతలేరా? ఈరోజు ప్యాకేజీల కోసం పనిచేసే వాళ్ళ కోసం మాత్రం భారీగా ప్రకటనలు ఉంటాయి, వారి కోసం బాగా వైరల్ చేసి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేలా చేస్తారు. కానీ ఒక జర్నలిస్ట్ పైన అటెంప్ట్ మర్డర్ అయినా కూడా పట్టించుకోవట్లేదంటే మీ సంస్థలు ఉండి దేనికి అంటున్నా, మీ సంఘాలు ఉండి దేనికి, మీ సంస్థలు ఉండి దేనికి, దానికి మీరు అధ్యక్షత వహించడం ఎందుకు? అంటే మీరు రెడ్డిల యొక్క మోచేతి నీళ్లు తాగుతా ఉన్నారా, లేకుంటే రెడ్డి ఇచ్చే ప్యాకేజీలతోటి రెడ్డి వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఉన్నారా? అసలు ఏం చేస్తూ ఉన్నారు మీరు? మీకు స్టేట్ వారిగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నా, Telangana union working journalism for Reddys అని పెట్టుకోవాలి తప్ప మీరు Telangana union working journalist for Telangana peoples అని మీరు పెట్టొద్దు, నా అధ్యక్షత కూడా మీరు వహించొద్దు. ఈ విధంగా నడుస్తూ ఉంది మిత్రులారా రాష్ట్రంలో. ప్రజల కోసం కొట్లాడే దానికోసం ఈరోజు రెడ్డి సంస్థనే ఏర్పాటవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రెడ్డిలకు మాత్రమే ఈరోజు పదవులు, ఎక్కడి నుంచి పిఏ పదవి నుంచి మొదలు పెడితే, కార్ డ్రైవర్ నుంచి మొదలు పెడితే చివరి దాకా కాంట్రాక్టర్ల విషయంలో కానీ, ఆ కాంట్రాక్టర్ల కింద పనిచేసే కూలీల పైన కానీ, అన్ని శాఖల పరంగా చూసుకుంటే రెడ్డి స్థాపన చేశాడు రేవంత్ రెడ్డి అనుకుంటే మాత్రము, అదేవిధంగా ఈ తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిజం వారు కూడా రెడ్డి జర్నలిస్టులకు మాత్రమే మద్దతు చేయడం జరుగుతుంది. ఏ గౌడ బిడ్డ అయిన శంకర్కి మద్దతు ఇవ్వచ్చు కదా, ఎస్సీ బిడ్డ అయిన చిలక ప్రవీణ్కి మద్దతు ఇవ్వచ్చు కదా, ఏ వీళ్ళు జర్నలిస్టు గారా? అంటే మీ అగ్రవర్ణ కులాలకు సరితూగరని ఈరోజు మీరు మాట్లాడలేకపోతున్నారా? లేకుంటే రెడ్డి యొక్క మోచేతి నీళ్లు తాగుతున్నారా? లేకుంటే రెడ్డిలు ఇచ్చే ప్యాకేజీలతోటి మీ నోరు మూసుకుపోయి ఈ గౌడ బిడ్డకు కానీ ఆ ఎస్సీ బిడ్డ కానీ మీరు అన్యాయం చేకూరుస్తున్నారు. వారి గురించి నోరు మెదపకుండా ఈరోజు మీరు చేసే కథలేదని నేను మీకు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మీరు దానిని తీసేయండి. నేను మొదటి నుంచి కొస వరకు నేను చెప్పేది ఒకటే, Telangana Union Working Journalism of Reddys అని పెట్టుకోండి దయచేసి. రెడ్డి సామ్రాజ్యం కోసం పోరాడుతూ ఉన్నారు. రెడ్డి మోచేతి నీళ్లు తాగి ఆ రెడ్డిల కోసమే మీరు బరాబర్ పనిచేస్తూ ఉన్నారు. మిత్రులారా, ఈ వీడియో పూర్తి స్థాయిలో తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం రాష్ట్ర అధ్యక్షులైన అల్లం narayana గారికి, ప్రధాన కార్యదర్శి అయిన ఆస్కాని మారుతి సాగర్ దగ్గర చేరేంత వరకు, అంతేగాని ఇక్కడ Telangana Electronic Media Journalist Union ఆ TAMJU రాష్ట్ర అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు విష్ణువర్ధన్ రెడ్డి, ఏ రమణ కుమార్ల వారి దగ్గరకు చేరేంత వరకు ఈ వీడియోని షేర్ చేస్తూనే ఉండండి. నా ప్రతి ఒక్క రాష్ట్రం కోసం పోరాడుతున్న జర్నలిస్ట్ వారికి చేతులెత్తి నమస్కరిస్తా ఉన్న ఈ వీడియో వారి దగ్గరకు చేరేంత వరకు షేర్ చేస్తూనే ఉండండి. ఈరోజు journalistshankar పైన ఎందుకు స్పందించలేదు, chilukapraveen పైన ఎందుకు స్పందించలేదు, yrtvranjith పైన ఎందుకు స్పందించలేదు, వీళ్ళ మీద ఎందుకు స్పందించలేదనే దాని గురించి నేను స్టేట్ వారుగా వీళ్ళ క్వశ్చన్ చెప్తున్నాను. దీనికి తగ్గట్టు ఆన్సర్ రావాలి. దీనికి తగ్గట్టు ఆన్సర్ వచ్చేంత వరకు నా జర్నలిస్ట్ సోదర సోదరులకు నేను ఒకటే చెప్తున్నా, ఈ వీడియో దయచేసి వారి దగ్గరికి చేరేంత వరకు షేర్ చేస్తూనే ఉండండి, షేర్ చేస్తూనే ఉండండి. వారి తరపున ఈ జర్నలిస్టుకు ఎందుకు న్యాయం చేయరు, ఆ జర్నలిస్టుకు ఖాళీ కేసు అయితే మీరు ఎందుకు స్పందించారు, దాని మీద నేను ఈరోజు మీకు సీదా క్వశ్చన్ వేస్తా ఉన్నా. దీనికి మీరు సమాధానం చెప్పుకోవాలి, బరాబర్ సమాధానం చెప్పుకోవాలి. మీరు నాకు ఫోన్ చేస్తారా? నా ఛానల్ కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి దీనికి సమాధానం ఈ సంఘానికి అధ్యక్ష వహించే ఈ పెద్ద మనుషులు దానికి సమాధానం చెప్పాలి. దీనికి తగ్గట్టుగానే వారు వ్యవహరించాలన్నట్టుగా నేను కోరుతా ఉన్నాను.